Hello friends, welcome back to our channel. Mahabharatam అనేది ఇతిహాస గాథ మాత్రమే, అందులోని పాత్రలన్నీ కల్పితాలే అని వాదించే వాళ్ళు కొందరు. లేదు, మహాభారతం నిజంగా జరిగింది, శ్రీకృష్ణుడు పాలించిన ద్వారక కూడా నిజంగానే ఉంది అని చెప్పేవాళ్ళు మరికొందరు. ఈ వాదన ఎలా ఉన్నా ఇప్పుడు మహాభారతంలోని ఓ ఘట్టానికి చారిత్రక ఆధారాలు దొరికాయి. ద్రోణుడు ద్రోణుడు ద్రుపదుడు ఒకే గురుకులంలో విద్యను అభ్యసిస్తారు. వీరిద్దరూ ప్రాణ స్నేహితులు. అయితే ద్రోణాచార్యుడే బ్రాహ్మణుడు, ద్రుపదుడు రాజవంశీయుడు. చిన్ననాడు ద్రుపదుడు అనే స్నేహితుడైన ద్రోణుడికి నేను మహారాజునయ్యాక నీకు అర్ధరాజ్య పట్టాభిషేకం చేస్తానని మాట ఇస్తాడు. ద్రుపదుడు పాంచాల దేశానికి మహారాజు అవుతాడు. కానీ ద్రోణాచార్యుడు మాత్రం పేదరికంతో ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. భార్య పిల్లలకు భోజనం పెట్టేందుకు అతడికి స్తోమత ఉండదు. దీంతో చిన్ననాటి స్నేహితుడైన ద్రుపదుడి కొలువుకు వెళ్ళి తాను పరిచయం చేసుకుంటాడు. చిన్ననాటి మాటను గుర్తు చేస్తాడు. కానీ ద్రుపదుడు మాత్రం అతన్ని అవమానించి పంపిస్తాడు. దీంతో అవమాన భారంతో ద్రోణాచార్యుడు హస్తినకు చేరుకుని అక్కడ పాండవులకు కౌరవులకు విలువిద్యను నేర్పిస్తాడు. తన ప్రియ శిష్యుడైన అర్జునుడిని ఓ కోరిక కోరతాడు. తనను అవమానించిన ద్రుపదుడిని ఓడించాలని, అదే నువ్వు నాకిచ్చే గురుదక్షిణ అని అంటారు. వెంటనే అర్జునుడు వెళ్ళి ద్రుపదుణ్ణి ఓడించి అతన్ని బంధించి ద్రోణాచార్యుడి కాళ్ల దగ్గర పడేస్తాడు. ఆ తర్వాత ఆ పాంచాల రాజ్యం ద్రోణాచార్యుడి ఆధీనంలోనే ఉంటుంది. ఇది మహాభారతంలోని ఓ కథ. అయితే ఇప్పుడు ఈ పాంచాల దేశం నిజంగానే ఉందని అంటున్నారు చరిత్రకారులు. మహాభారతంలో ద్రౌపది తండ్రి ద్రుపదుడు పాలించిన పాంచాల దేశం ఇప్పటికీ ఉత్తరప్రదేశ్లోని బరేలీ ప్రాంతం అంటున్నారు చరిత్రకారులు. ఈ ప్రదేశం రెండు వేల బీసీలో అహిర్ జాతి వాళ్ల స్వాధీనంలోకి వెళ్ళిందట. అప్పట్లో ఈ ప్రదేశం అతిపెద్ద నగరంగా ఉండేది. అయితే ఇక్కడ ఒక పెద్ద కట్టడం బయటపడింది. ఈ కట్టడం మొత్తం ఓ పెద్ద పిరమిడ్ ఆకారంలో ఉంది. పైన ఎత్తైన శివుని విగ్రహం ఉంది. ఇది ప్రస్తుతం యూపీలోని రామ్నగర్ అనే గ్రామంలో ఉంది. పన్నెండవ శతాబ్దంలో ముస్లిం దండయాత్రల సమయంలో ఈ కట్టడం కూడా దాడికి గురైంది. అయినప్పటికీ ఈ కట్టడం ఇప్పటికీ చాలా ఎత్తులో ఉంది. పైగా దాని మీద ఇరవై రెండు మీటర్ల ఎత్తైన శివలింగం ఉంది. ఇది ఎంత పెద్దది అంటే మొత్తం నూట ఎనభై ఏడు హెక్టార్ల స్థలంలో ఈ పిరమిడ్ నిర్మించబడింది. సమయంలో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో అలెగ్జాండర్ కన్నింగ్హామ్ అనే బ్రిటిష్ కమాండర్ ఈ కట్టడాన్ని కనుక్కున్నాడు. అయితే ఈ ప్రాంతంపై ఇంకా పరిశోధనలు సాగాల్సి ఉందని, దీన్ని చారిత్రక కట్టడంగా గుర్తించి అభివృద్ధి చేయాలని పురావస్తు శాస్త్రవేత్తలు కోరుతున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం మహాభారతాన్ని టీవీ లేదా మొబైల్లో చూస్తూ ఉన్నాం. మహాభారతం హిందూ మతం పవిత్ర గ్రంథంగా పరిగణించబడుతుంది. మహాభారతాన్ని ఇంట్లో ఉంచడం లేదా పారాయణం చేయడం వల్ల జీవితంలో గొడవలు, దురాశ, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య శత్రుత్వం ఏర్పడదని అంటుంటారు. ఏదైనా వస్తువును ఇంట్లో ఉంచడం వల్ల అశుభాలు జరిగే అవకాశాలు పెరుగుతాయని ఓ నమ్మకం ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం రామాయణం, భగవద్గీత వంటి గ్రంథాలను ఇంట్లో పెట్టుకోవడం, పఠించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.